పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో సామెతల గ్రంథము పదిహేనవ అధ్యాయము ఇరవై ఆరవ వచనాన్ని మనము ధ్యానం చేసుకుంటూ ముందుకు వెళ్దాం. దయచేసి పరిశుద్ధ బైబిల్ గ్రంథం తీసుకొచ్చిన ప్రతి వారు కూడా ఆ దేవుని యొక్క గ్రంథాన్ని, పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరిచి ఆ వాక్యాన్ని, వచనాన్ని చదువుతూ చూస్తూ మనం ముందుకెళ్ళటానికి ఇష్టపడాలని ప్రేమతో మనవి చేస్తుంది. సామెతల గ్రంథము పదిహేనవ అధ్యాయము ఇరవై ఆరవ వచనాన్ని ధ్యానం చేసుకుందాం.
దురాలోచనలు యెహోవాకు హేయములు, దయగల మాటలు ఆయన దృష్టికి పవిత్రములు.
దురాలోచనలు యెహోవాకు హేయములు, దయగల మాటలు ఆయన దృష్టికి పవిత్రములు. దేవుని బిడ్డలారా, చాలా జాగ్రత్తగా ఆలోచన చేద్దాం. ఇక్కడ దురాలోచనలు యెహోవాకు హేయములు, దయగల మాటలు ఆయన దృష్టికి పవిత్రములు. అంటే మనము సన్నిధికి వచ్చినప్పుడు ఎలాంటి ఆలోచనలతో రావాలి అని ఆలోచన చేస్తే మంచి ఆలోచనలతో రావాలి. అది కూడా దేవుని గురించి ఆలోచనతో రావాలి. మందిరానికి వచ్చేటప్పుడు వేరే ఆలోచన ఏది కూడా మన మైండ్లో పెట్టుకోకూడదు. దేవుని సన్నిధికి వస్తున్నప్పుడు కేవలము దేవుని గురించి ఆలోచనయే రావాలి. ఆదివారం వచ్చింది అంటే మనము తెల్ల తెల్లవారంగానే ఎప్పుడు ప్రభు సన్నిధికి వెళ్ళాలి, ఎప్పుడు ప్రభుతో కనిపించాలి, ప్రభు సన్నిధిలో నేను ఎప్పుడు పాటలు పాడాలి, ప్రార్థన చేయాలి, ఆరాధన చేయాలి, స్తుతి కీర్తన చదవాలి, దేవుని వాక్యాన్ని ఎప్పుడు వినాలి అని ప్రభు సన్నిధికి రావటానికి తొందరపడాలి. కనుక అలాంటి ఆలోచన కలిగిన క్రైస్తవులుగా మనము ప్రభు సన్నిధికి రావటానికి ముందుగా సిద్ధపడాలి. శనివారం వచ్చిందంటే రేపటికి ఆదివారం వస్తుంది కాబట్టి నేను ఏ విధంగా సిద్ధపడాలి, నా ఆలోచనలు ఏ విధంగా ఉండాలి అని ప్రార్థన ద్వారా ముందుగానే సిద్ధపాటు కలిగి ఉండి ప్రభు సన్నిధికి రావటానికి ఇష్టపడాలి. ఎందుకంటే అలాంటి ఆలోచనలు దేవునికి ఇష్టం. ఇక్కడ దురాలోచనలు దురాలోచనలు యెహోవాకు హేయములు అంటే మన బుర్రలో ఉన్నటువంటి చెడ్డ తలంపులు, చెడ్డ ఆలోచనలు, చెడ్డ మాటలు ఇవన్నీ కూడా దేవునికి ఇష్టము లేనివి. హేయములు అంటే అసహ్యమైనవి, ఇష్టము లేనివి. దేవునికి ఇష్టం లేని ఆలోచనలు మనకు కూడా రాకూడదు. కనుక మన ఆలోచనలన్నీ కూడా సరి చేసుకోవటానికి మనము ముందుగా సిద్ధపడాలి. అలా సరి చేసుకున్నటువంటి స్థలము, ప్రదేశం ఏదైనా ఉందంటే అది పరిశుద్ధ దేవుని సన్నిధి. ఆ సన్నిధిలోనికి వచ్చేటప్పుడు మనము మన ఆలోచనలన్నిటిని సరి చేసుకోవడానికి రావటానికి ఇష్టపడాలి.
కాబట్టి ప్రియమైన దేవుని వారులారా, చాలా జాగ్రత్తగా ఆలోచన చేద్దాం. దేవునికి ఇష్టం లేని ఆలోచనలు మన దృష్టికి కానీ, మన ఆలోచనలు కానీ, లేదా మన బుర్రలోకి, మన మైండ్లోకి కానీ వాటిని తీసుకొని రాకూడదు. దేవునికి ఇష్టం లేని అన్నిటినీ విడిచిపెట్టడానికి మనము క్రైస్తవులుగా మనం ప్రభు సన్నిధికి వస్తున్నాం. కాబట్టి దేవుని బిడ్డలారా, దురాలోచనలు యెహోవాకు హేయములు, దయగల మాటలు ఆయన దృష్టికి పవిత్రములు. దేవుని బిడ్డలమైన మనము మన దేవుడు దయాళుడు, దయామయుడు అని మనము తెలుసుకున్నాం, చదువుకున్నాం, నేర్చుకున్నాం. అలాంటి తత్వము కలిగినటువంటి, అలాంటి లక్షణాలు కలిగినటువంటి, అలాంటి గుణాలు కలిగినటువంటి దేవుణ్ణి మనం ప్రార్థన చేస్తున్నాం, ఆరాధిస్తున్నాం. కాబట్టి మన మాటలు కూడా, మనం మాట్లాడే మాటలు కూడా అలాంటివి అలాంటివై ఉండాలి. ఎందుకని ఆలోచన చేస్తే దేవునికి అవి చాలా ఇష్టమంట. దయగల మాటలు ఆయన దృష్టికి పవిత్రములు. పవిత్రమైనటువంటి మాటలు మాట్లాడటానికి మనము నేర్చుకోవాలి. ఒకప్పుడు ఎలాగో మాట్లాడమో అవన్నీ కూడా గతం, అవన్నీ కూడా పక్కన పెట్టేద్దాం. కానీ ఎప్పుడైతే క్రైస్తవ్యంలోనికి వచ్చామో, క్రీస్తులోనికి వచ్చామో, సంఘంలోనికి వచ్చామో, అప్పుడు మన మాట తీరు మార్చుకోవాలి, మనం మాట్లాడే విధానము మార్చుకోవాలి. ఎందుకు మార్చుకోవాలంటే హేయమైన మాటలు, దురాలోచన కలిగిన మాటలు దేవునికి ఇష్టం లేను. దేవునికి ఇష్టం లేనివి ఏది కూడా మనం మాట్లాడకూడదు. ఆయనకు ఇష్టమైనవి, ఆయనకు దృష్టి, ఆయన దృష్టికి పవిత్రమైనవి ఏవై ఉన్నాయో వాటిని మాట్లాడుకోవడానికి మనము నేర్చుకోవడానికి, రోజు అలవాటు చేసుకోవడానికి పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరిచి చదువుతూ వాటి ద్వారా మనం పాటిస్తూ ముందుకెళ్ళటానికి ఇష్టపడాలి. కాబట్టి దేవుని బిడ్డలారా, చాలా జాగ్రత్తగా ఆలోచన చేయండి. దయగల మాటలు ఆయన దృష్టికి పవిత్రములు. మన దేవుడు దయామయుడు, దయాళుడు. ఆయన దయగల మాటలు కోరుకుంటున్నాడు. కాబట్టి మన మాటలు దయగలిగినదై ఉండాలి, దేవునికి ఇష్టమైనవై ఉండాలి, పవిత్రమైనవై ఉండాలి. దేవునికి అసహ్య కార్యము లేదంటే ఆ దేవునికి ఇష్టం లేనివి అలాంటివి మనము మన నోటి మన నోటి నుండి రాకూడదు, మాట్లాడకూడదు. ఒకప్పుడు వచ్చేవి ఇప్పుడు కూడా వస్తున్నవి అంటే మనం ఇంకా మార్పు లేని వారంగా ఉంటున్నాం. ఇప్పుడు కూడా అలాంటి మాటల ద్వారా మనం అనేక మందిని ప్రభావితం చేస్తున్నాము అంటే మనం ఇంకా నిజముగా క్రీస్తులోనికి రాని వారం, క్రైస్తవ్యంలోనికి పూర్తిగా నీవు ఇంకా విశ్వాసంలోని ఎదగని బిడ్డగా ఉంటున్నావేమో. కాబట్టి మనం మాట్లాడే మాటలు కూడా చాలా పవిత్రంగా ఉన్నట్టుగా మనము చూసుకోవాలి, మాట్లాడేటట్టుగా మనం చూసుకోవాలి. ఎందుకంటే మన దేవుడు ఈ మాటలు నేర్పిస్తున్నాడు. మన నోటి నుండా మంచి మాటలు రానివ్వాలి.
కుటుంబంతో మాట్లాడినా, తల్లిదండ్రులతో మాట్లాడినా, భార్యాభర్తల మధ్య సంభాషణ జరిగినా, పిల్లలతో మాట్లాడినా, లేదా మనం ఇరుగు పొరుగు వారితో మాట్లాడినా కూడా మన మాటలు చాలా మంచిగా మాట్లాడటానికి మనము నేర్చుకోవాలి, ఇష్టపడాలి. ఎందుకని ఆలోచన చేస్తే పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మనం చదివిన వాక్యంలో దేవునికి ఇష్టమైనవి, దేవునికి ఇష్టమైనవి ఏవంట? దయగల మాటలు. దయగలిగిన మాటలు మాట్లాడితే దేవునికి ఇష్టం. మనుషులకు ఈ లోక సంబంధమైన మాటలు మాట్లాడితే ఇష్టమై ఉండొచ్చు, లేదా నీ స్నేహితులతో, నీ కుటుంబీకులతో నీ ఇష్టానుసారంగా మాట్లాడవచ్చు. కానీ ఆ మాటలు కూడా అవి దేవునికి ఇష్టమా కాదని నువ్వు ఆలోచన చేస్తే పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో అవి ఇష్టము లేదు, దేవునికి హేయము అని రాయబడింది. దేవునికి హేయమైనవి, ఇష్టం లేనివి మనకు కూడా ఇష్టం లేనివిగా మనము అలవాటు చేసుకోవాలి, వాటిని మార్చుకోవాలి. కనుక మన మన యొక్క మాట తీరు, మన యొక్క ప్రవర్తన, మన యొక్క ఆలోచన విధానము, ఇవన్నీ కూడా దేవునికి ఇష్టమైనట్లుగా మనము మార్చుకోవాలి. ఒకప్పుడు ఈ లోకానికి ఇష్టలుగా ఉన్నావేమో, లేదా ఈ లోకానుసారంగా జీవించవేమో, కానీ ఎప్పుడైతే క్రైస్తవుడుగా పేరు పెట్టబడ్డావో, క్రైస్తవురాలుగా పేరు పెట్టబడ్డావో, అప్పటి నుంచి క్రీస్తు నడిచిన విధానంలో మనం అలవాటు చేసుకోవాలి. యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క నడవడికను మనం మాదిరిగా చూసుకొని నడవటానికి ఇష్టపడాలి. అందుకనే అపోస్తులైన పౌలు గారు ఒక మాట అంటారు, మనకు చాలా బాగా పరిచయం ఆ మాట. ఏమని అంటే, నేను క్రీస్తును పోలి నడిచినట్లుగా మీరును నన్ను పోలి నడుచుకున్నాడు. ఆయనేమో క్రీస్తును పోలి నడుచుకున్నాడంట. మనం ఎవరిని పోలి నడుచుకోవాలంట? అపోస్తుడైన పౌలు గారిని పోలి నడుచుకోవాలి. ఎందుకని? అపోస్తుడైన పౌలుగా మారినప్పుడు ఏ విధానం అయితే అనుసరించారో, ఏ మాటలైతే పాటించారో జాగ్రత్తగా పౌలు గారి జీవితాన్ని ఆలోచన చేస్తే, పౌలు గారు క్రీస్తుని వెంబడించినప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క మాట ద్వారా, ఆయన వాక్యము ద్వారా ప్రభావితము చెందినప్పుడు యేసుక్రీస్తు వారిలాగా ఉండటానికి ఇష్టపడ్డాడు. ఎప్పటి వరకు అంటే చచ్చిపోయేంత వరకు, పౌలు గారు చనిపోయేంత వరకు క్రీస్తు యేసు ప్రభుల వారి వాక్యాన్ని పాటిస్తూ అలా జీవించటానికి ఇష్టపడ్డాడు. కనుకనే మీరు నేరుగా యేసుక్రీస్తు ప్రభుల వారిని పోలి నడుచుకోలేరు కాబట్టి నన్ను చూసి నన్ను పోలి మీరు నడుచుకోండి అని ఎందుకు చెప్పారంటే, పౌలు గారు సౌలుగా ఉన్నప్పుడు సౌలుగా ఉన్నప్పుడు చాలా భయంకరమైనటువంటి వ్యక్తి.
ఎంతటి భయంకరం అంటే సౌలు వస్తున్నాడంటే చాలామంది క్రైస్తవులు కానీ, ఇంకొంచెం గట్టిగా మాట్లాడితే క్రైస్తవ ఇతరులు కూడా పౌలుగా సౌలుగా వస్తున్నారంటే, సౌలు వస్తున్నారంటే దాక్కుపోయేవారు, కనిపించకుండా వెళ్ళిపోయేవారు. ఆయన గుర్రం వస్తున్నప్పుడు లేదంటే ఆయన సైన్యంతో వస్తున్నప్పుడు ఎవరి ఇంట్లో వారు తలుపులు వేసుకొని ఉండటానికి ఇష్టపడేవారు. ఎందుకంటే సౌలుగా ఉన్నప్పుడు అంతటి క్రూరత్వం కలిగిన వాడు, మూర్ఖత్వం కలిగిన వాడు. ఆయన వేల మందిని చెరసాలలో వేసి బంధించాడు. సౌలుగా ఉన్నప్పుడు చాలా మందిని, వందల మందిని తన కత్తితో చంపేసిన వంటి సౌలు, అంతటి క్రూరుడు, అంతటి మూర్ఖుడు, అంతటి నరహంతకుడైనటువంటి సౌలు ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క వాక్యము చేత పట్టబడ్డాడో, ఎప్పుడైతే యేసుక్రీస్తు వారి యొక్క స్వరము విన్నాడో, ఎప్పుడైతే ప్రభు వాక్యం ద్వారా ఆకర్షించబడ్డాడో, అప్పుడు పౌలుగా మార్చబడినప్పుడు ఒక్క పాపము గాని, ఒక్క హత్య గాని, ఒక తప్పు గాని చేయటానికి ఇష్టపడలేదు. ఎందుకంటే క్రీస్తు యేసు ప్రభుల వారి యొక్క ఔన్నత్యాన్ని, గొప్పతనాన్ని, తన వాక్యాన్ని అన్నిటినీ ధ్యానము చేసుకుని యేసుక్రీస్తు ప్రభుల వారిలాగా జీవిస్తేనే స్థిరమైనటువంటి మనిషి, స్వచ్ఛమైనటువంటి మనిషి. కనుక నా మాట తీరు, నా చూపు, నా నడక, నా ప్రవర్తన అంతా కూడా యేసు ప్రభువుని పోలి ఉండాలని ఆయన తీర్మానం చేసుకున్నాడు పౌలు. సౌలుగా ఉన్నప్పుడు భయంకరమైన పరిస్థితి, కానీ ఎప్పుడైతే పౌలుగా మార్చబడ్డాడో అప్పుడు ఆయన యేసు ప్రభులాగా జీవించడానికి ఇష్టపడ్డాడు.